హాయ్ ఫ్రెండ్స్, నవగ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకుంటాయి. అందుకు కొంత సమయం పడుతుంది. ఈ విధంగా నవగ్రహాలు తమ రాశిని మార్చిన ప్రతిసారి దాని ప్రభావం ఖచ్చితంగా 12 రాశులపై ఉంటుంది. కుజుడు మేషరాశిలోకి ప్రవేశించడానికి ముందు మీనంలో ప్రయాణించాడు. ఆ సమయంలో రాహువు మీనరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఇద్దరు కలిసి ప్రయాణిస్తున్నప్పుడు కుజుడు రాహు కలయిక అంగర ప్రయోగాన్ని సృష్టించింది. జూన్ 1న కుజుడు మేషరాశిలోకి ప్రవేశించడంతో యోగం పూర్తయింది. ఇబ్బందులు కలిగించే అశుభయోగం పూర్తయితే అన్ని రాశుల వారికి ఎదురయ్యే సమస్యలన్నీ తగ్గి ప్రగతి పదం ఏర్పడుతుంది. కొన్ని రాశుల వారు అదృష్టాన్ని సంపూర్ణంగా ఆస్వాదించబోతున్నారు. అది ఏ రాశుల వారికి ఉందో ఇక్కడ చూద్దాం. మేషం, అంగారక యోగం ముగియడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు వచ్చిన సమస్యలన్నీ తగ్గుతాయి. వృత్తిపరంగా పురోగతి సాధిస్తారు. లాభాల్లో మంచి పురోగతి ఉంటుంది. ధనానికి లోటు ఉండదు. భాగస్వామ్య వ్యాపారం మీకు మంచి యోగాన్ని ఇస్తుంది. చేపట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి.